Praise the Lord. దేవుని పరిశుద్ధ గ్రంథము నుండి మత్తయి సువార్త 5వ అధ్యాయంలో దేవుడు మన కోసం కొన్ని అమూల్యమైనటువంటి వాక్యాలను మనకు దయచేసినటువంటి వాటిని మనము చూద్దాం. ఆయన జనసమూహములను చూసి కొండ ఎక్కి కూర్చుండగా ఆయన శిష్యులు ఆయన యొద్దకు వచ్చిరి. అప్పుడు ఆయన నోరు తెరిచి ఇలాగు బోధింపసాగెను: ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యము వారిది. దుఃఖపడువారు ధన్యులు, వారు ఓదార్చబడుదురు. సాత్వికులు ధన్యులు, వారు భూలోకమును స్వతంత్రించుకుందురు. నీతి కొరకు ఆకలి దప్పులు గలవారు ధన్యులు, తృప్తిపరచబడుదురు. కనికరము గలవారు ధన్యులు, వారు కనికరము పొందుదురు. హృదయశుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుని చూచెదరు. సమాధానపరచువారు ధన్యులు, వారు దేవుని కుమారులు అనబడుదురు. నీతి నిమిత్తము హింసించబడువారు ధన్యులు, పరలోక రాజ్యము వారిది. దేవుడు మన కోసము ఈ అమూల్యమైనటువంటి ఈ యొక్క వాక్యాలను ఈ పరిశుద్ధ గ్రంథములో వ్రాయించి ఉంచినారు. ఈ లోకంలో మనము జీవించేటప్పుడు ఎలా జీవిస్తే ఎటువంటి ధన్యతను మనము పొందుకోగలము, యేసు ప్రభువారు చక్కగా ఆయన నోటితో బోధించినటువంటి గొప్ప గొప్ప వాగ్దానాలండి ఇవి. God bless you all. Praise the Lord.